Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. Delhi liquor స్కామ్లో ఈడీ నిన్న సాయంత్రం కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లిన పరిస్థితి. ఇవాళ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. మరి కొద్దిసేపట్లో జడ్జి విచారణ ప్రారంభమయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి BRS నాయకులు చిట్టిబాబు గారు ఉన్నారు. చిట్టిబాబు గారు, నిన్న ఈడీ కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించింది. సో ఎట్లా చూస్తున్నారు? మీ పార్టీ నాయకుడిగా ఎట్లా చూస్తారు?
ఒక అనైతికమైన విధానంలో జరిగింది నిన్న అరెస్టు. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసున్నాం. వేసుంటే నిన్న 12:30కి సుప్రీంకోర్టు 19వ తారీఖు వాయిదా వేసింది. 3 రోజులు వాయిదా వేసింది. అది వేసే ఆడపిల్లని ఎట్లా, గతంలో కేసులు ఉన్నాయి, నళిని చిదంబరం, నీస్ ఆఫ్ మమతా బెనర్జీ, వీళ్ళ కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇలాగ ఆడవాళ్ళని ఇట్లాగ ఎప్పుడు పడితే అప్పుడు ఆ ఈడీ ఆఫీస్కి రప్పిస్తారు, అక్కడ చేయటాలు కాదు అని వాళ్ళు వేస్తున్నారు. సో సుప్రీంకోర్టు అంటే ఈ కేసులు కూడా కలుపుకుని 3 కేసులు కలిపి తీర్పు చెబుతాము. ఆడవాళ్ళని how to treat ladies, enforce ఈడీలు గీడీలు వీళ్ళు ఎట్లా చేయాలి, ఎట్లా పడితే అట్లా 6 గంటల తర్వాత చేయకూడదు, లేదా వాళ్ళు ఎలాకెళ్ళి చేయాలి తప్పితే వాళ్ళని బజార్లోకి తీసుకురాకూడదు. ఎందుకంటే ప్రూవ్ అవ్వాలి కదా, ప్రూవ్ అవ్వకుండా దోషిని మీరు దోషిలాగా 10 మందిలో పరువు పోతుంది లేడీస్కి. సో అవన్నీ ఉన్నాయి. అందుకని 19వ తారీఖు వేసింది. ఈ లోపల ఏమిటి తొందర? ప్లస్ హైకోర్టు సుప్రీంకోర్టులో వీళ్ళు హామీ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఈ కోర్టులు, ఈ సుప్రీంకోర్టులో ఉన్న ఈ కేసు తేలేదాకా మేము ఎలాంటి యాక్షన్ తీసుకోము అని హామీ ఇచ్చారు. అంటే ఆ ఇచ్చిన కోర్టుకి ఇచ్చిన, సుప్రీంకోర్టుకి ఇచ్చిన హామీని వైలేట్ చేశారు. తర్వాత ఇక్కడ నుంచి ట్రాన్సిట్, ఏది చిన్న పిల్లాడికి కూడా తెలుసు, 10వ క్లాస్ పిల్లాడు, ఒక స్టేట్ నుంచి మరొక స్టేట్ను ఒక నిందితులను లేదా అనుమానితుల్లో తీసుకెళ్లాలంటే పోలీసులు ట్రాన్సిట్ ఆర్డర్ తీసుకోవాలి. అంటే మీ ఇక్కడ ఉన్న లోకల్ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి ప్రొడ్యూస్ చేసి ఆయన దగ్గర నుంచి ట్రాన్సిట్ వేరే రాష్ట్రాలు తీసుకోవాలి. అది లేదు. అది అడిగితే మీరు అక్కడికి వచ్చి మాట్లాడండి అంటారు. అంటే మా ఇష్టం, మా చేతిలో అధికారం ఉంది, మా చేతిలో మా ఇష్టం వచ్చినట్టు మేము నడుచుకుంటాం అన్నట్టు అంత పేటలోకి మేము లేదు మాకు సంబంధం లేదు. మీకు సంబంధం లేకపోవడం ఏంటి? సంబంధం లేకపోతే అంత పేటలోకి పోయి ఎందుకు మాట్లాడతారు? వెనకాల మీ అండ ఉండబట్టే, bjp అండ ఉండబట్టే ఆఫీసర్లు అంత పేటరేకి మాట్లాడుతున్నారు. ఎట్లా చెప్తారు? అడిగితే మీరు ఢిల్లీ వచ్చి మాట్లాడుకోండి అంటారేంటి? You have to give reply. ఎలాగ, ఎందుకు ట్రాన్సిట్ లేకుండా మీరు ఎట్లా తీసుకెళ్తున్నారు? మేము ఇదిగో ఈ రూల్ మీద తీసుకెళ్తున్నాం, లేదా ఈ కండిషన్ మీద తీసుకెళ్తున్నాం, మాకు తీసుకెళ్ళే హక్కు ఉంది అని చెప్పండి. అంతేగా మీరు ఢిల్లీ వచ్చి మాట్లాడుకోండి ఆ విషయాలు అంటే
అంటే మేము రూల్స్ ఎక్కడ బ్రేక్ చేయలేదని చెప్పేసి నిన్న భానుప్రియ చెప్పినారు ఈడీ అధికారి.
అదే అదే ఎట్లా అంటారు? బ్రేక్ చేయలేదు. మేము అడుగుతున్నాం, మీరు ట్రాన్సిట్ ఈ ఆర్డర్ లేకుండా ఎలా తీసుకెళ్తున్నారు, మీకు హక్కు లేదు, అది అందరికి తెలిసిన ఆ రూల్ తీసి అడిగాము. అడిగినప్పుడు లేదు మాకు ఆర్డర్ లేదు అని చెప్పారు. ఆర్డర్ లేనప్పుడు ఎలా తీసుకెళ్తున్నారు అన్నప్పుడు ఇదిగో ఈ కారణంగా తీసుకెళ్తున్నాం, ఇదిగో మా దగ్గర ఉన్న PLMA యాక్ట్లో దీని ప్రకారం మాకు తీసుకెళ్ళచ్చు చెప్పాలి కదా.
PMLA.
అదేమి చెప్పట్లా. అదేం చెప్పకుండా మేము అతిక్రమించట్లేదు, మీరు ఢిల్లీ వచ్చి మాట్లాడుకోండి. ఢిల్లీ వచ్చి మాట్లాడుకుంటే నా ఇంటికి వచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు మీరు, నేను ఢిల్లీ వచ్చి మాట్లాడుకోవాలా అంటే అంత అరాచకంగాను. ఒకప్పుడు చిన్న నేను యూత్గా యంగ్ డేస్లో చూసేవాడిని, ఇందిరాగాంధీ పీరియడ్లో ఇలాంటి అరాచకత్వమైన అపోజిషన్స్ని అరెస్ట్ చేయటం, పట్టుకుంటాం, ఎట్లా పడితే ఎట్లాగో, రూల్ లేదు, రిధం లేదు.
ఓకే.
నేను తలుచుకుంటే రాజుగారు జరిగితే తలుచుకుంటే దెబ్బల కొరవ అన్నట్టు, కొదవ అన్నట్టు అట్లా జరిగేది. ఇప్పుడు మళ్ళీ అలాంటి అరాచకం ఇప్పుడు చూస్తున్నాం. అమిత్ షా గారి ఆధ్వర్యంలో అరాచకం చూస్తున్నాం. మోడీ గారి బొమ్మ చూపించేసి, మోడీ గారిని చూపించి ఇలాంటి అరాచకాలు ప్రజలు క్షమించరు. congress bjp కొమ్మక్కై ఒక వికృతమైన చేష్ట ఆడుతుంది దేశంలో. ఏ యొక్క ప్రయోజనాల పార్టీ బతకూడదు, ఏ యొక్క రీజనల్ నాయకుడు నేషనల్ లెవెల్లో పెరగకూడదు. మేమే ఢిల్లీ జాతీయ పార్టీలైన మేమే ఉంటాం, మా ఆధిపత్యంలోనే మీరు ఉండాలి. అది bjp నో లేదా congress మాలో మేము చూసుకుంటాం, కానీ రీజనల్ పార్టీస్ రాకూడదు అనేది ఒక దుష్టమైన దుర్మార్గమైన ఆలోచనలో ఆ రెండు పార్టీలు కొమ్మక్కవుతున్నాయి. అందుకని ఎక్కడికక్కడ రీజనల్ పార్టీని చంపడానికి చూస్తున్నారు, రీజనల్ నాయకుల్ని కించపరచడానికి దించడానికి చూస్తున్నారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు నేషనల్ లెవెల్ పర్సనాలిటీ అయ్యారో అప్పటి నుంచి bjp కక్షగట్టింది కేసీఆర్ మీద, దానికి సహకారం congress.
అంటే నిన్న కిషన్ రెడ్డి ఏం చెప్పారంటే, కవిత ఈడీ విచారణకు సహకరించలేదు కాబట్టే మేము అరెస్ట్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి కిషన్ రెడ్డి స్టేట్మెంట్.
కిషన్ రెడ్డిని చెప్పడానికి ఏముంది, చెప్పండి. కిషన్ రెడ్డి సుజనా చౌదరి మీద మీరు ఒక బుక్ ప్రింట్ చేశారు, ఏమైంది సుజనా చౌదరి?
ఓకే.
అజిత్ పవార్ మీద మీరు ఒక బుక్ అనేక ఆరోపణలు చేశారు, మీ ఏమైంది? ఇతను అస్సాం చీఫ్ మినిస్టరు విశ్వశర్మ మీద అనేక ఆరోపణలు చేశారు, అతను మీ పార్టీలో చేరడానికి ఏమైంది? ఎన్ని కహానీలు చెప్పొద్దు. మీ పార్టీలో చేరితేనేమో మీ పార్టీలో ఉన్నవాళ్ళైతే ఏం చేశారో తెలియదు. సదానంద గౌడ కొడుకు విషయం ఏమైంది? బెంగళూరులో ఎమ్మెల్యే కొడుకు 8 కోట్ల కొడుకు ఏమైనాయి? ఇవన్నీ ఏమైనాయి? ఇవన్నీ వాళ్ళ మీద కేసులు ఏమైనాయి? అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. మీ అపోజిషన్లో ఉన్న వాళ్ళ మీద పెద్ద అటెండ్ అవ్వచ్చు కదా. ఈ నీతి వాక్యాలు చెప్పడానికి ఏముందిలే, కానీ కిషన్ రెడ్డి లాంటి చెప్తూ ఉంటారు నీతి వాక్యాలు. మోడీ బొమ్మ చెప్పుకుని బతకడం తప్పితే వీళ్ళుగా ప్రజల్లో ఏమీ లేదు. మోడీ బొమ్మ పెట్టుకు బతకే బాపతులు తప్పితే వీళ్ళకి ప్రజల్లో వీళ్ళుగా ఒక ఓటు సంపాదించే వ్యూహకర్తలు కాదు, ప్రజాకర్షణ ఉన్నవాళ్ళు కాదు. వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు ఏకమయ్యింది ప్రాంతీయ పార్టీని నాశనం చేయటానికి. ఇది వాళ్ళది కాదు. ఈ ప్రాంతీయ పార్టీలు ఎదగకుండా ఉండేది నేషనల్ జాతీయ పార్టీలు. ఆనాడు సంజీవ్ రెడ్డి గారి కాడ నుంచి, పివి నరసింహరావు గారి కాడ నుంచి, కామరాజు గారి కాడ నుంచి, అన్నాదురై గారి కాడ నుంచి, ఇక్కడ పివి నరసింహరావు గారి కాడ నుంచి, ఈ ఎన్టీ రామారావు గారు కాడ ఎవరైనా సరే సోషల్ సౌత్లోంచి ఎదుగుతున్నారంటే వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళని దెబ్బ కొట్టేదాకా నిద్రపోరు. ఈ congress వీళ్ళు, దాని కమ్యూనిస్టులు కూడా ఊతం.
ఓకే, అంటే ఇప్పుడు
అయ్యే ఆ కుట్రలో భాగమే నిన్నటి అరెస్ట్.
నిన్న telangana కు మోడీ వచ్చాడు కాబట్టి నిన్న కవిత ఇంటికి ఈడీ వచ్చిందా అంటే ఏం చెప్తారు?
ఈడీ వచ్చినాకే మోడీ వచ్చాడు. మోడీ రావడానికి ముందే ఈడీ వచ్చింది. ఈడీ రావటం, మోడీ రావటం ఇది వాళ్ళ నేపథ్యం. వాళ్ళు నా పార్టీలో ఇప్పుడు వాళ్ళ congress bjp నేపథ్యం అంటే ఇప్పుడు congress చూడండి, నా పార్టీలోకి చేరు, congress లోకి చేరు, లేకపోతే నీ మీద కేసులు, BRS ని అలా బెదిరిస్తున్నారు. సో వాళ్ళ నేపథ్యం అది. వాళ్ళ జాతీయ పార్టీ లక్షణమే మేము ఉంటాం ఢిల్లీలో, మా కాళ్ళ కింద చెప్పుల్లో లాగా ఉండాలి మీరు, మీరు మా సామంతులాగా బతకాలి తప్పితే మీరు మేమేదో లెగుస్తాం ఎగురుతామంటే కుదరదు అనేది వాళ్ళ ఆ రెండు పార్టీల యొక్క నేపథ్యం. They don't want any regional parties, they don't want any regional leader to grow. వాళ్ళకి యూపీ నుంచో నార్త్ నుంచో నాయకుడుగా, దేశ నాయకుడిగా ఉండాలి తప్పితే సౌత్ నుంచి ఎవడో రాకూడదు. ఇది ఒక దౌర్భాగ్యమైన వివక్ష. ఇది రాబోయే కాలంలో ఈ వివక్షకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ నార్త్ డామినేషన్ ఏంటి, ఈ దక్షిణ భారతం మీద ఈ వివక్ష ఏంటి, దక్షిణ భారత నాయకుల మీద, దక్షిణ భారతీయుల మీద ఈ వివక్ష ఏమిటి ప్రజలు గుర్తిస్తున్నారు. రేపు రాబోయే కాలంలో ఈ దక్షిణ భారత ఆత్మగౌరవం కోసం ప్రజలు పెద్ద పోరాటమే చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ రోజు వీళ్ళకి రాబోయే త్వరలోనే ఆ రోజు వస్తుంది. వచ్చినప్పుడు వీళ్ళకి చెంపలు పగిలేలా ప్రజలు సమాధానం చెప్తారు.
అంటే మరి కొద్ది గంటల్లో ఎలక్షన్ కోడ్ వచ్చేది అనగానే కవిత అరెస్ట్ అనేది ఎట్లా చూస్తారండి?
అదే అందుకని ఏదో రకంగా BRS ని దెబ్బ కొట్టాలి, BRS ని ఆ రీజనల్ పార్టీని భూస్థాపితం చేయాలి, దాని యొక్క ఈ వ్యాలిడిటీని, దాని యొక్క ప్రజల్లో ఉన్న దీన్ని కించపరచాలి. అదే వాళ్ళ ధ్యేయం. తద్వారా లబ్ధి పొందాలి. bjp కి తనంతట తానుగా గెలిచే సీన్ లేదు. ఎందుకంటే పోయినసారి 4 ఎంపీలను ఇస్తున్నా కూడా గతే లేదు, ఏమీ చించింది లేదు. ప్రజల్లో ఆ నలుగురు ఇప్పుడు మళ్ళీ గెలుస్తారా కూడా డౌట్, ఎందుకంటే ప్రజల్లో కోల్పోయారు వాళ్ళు. సో ఇప్పుడు మోడీ మొహం చూపించి గెలవాలి, అది ఎంతవరకు గెలుస్తాం కనుక ఈ బలమైన అపోజిషన్ అయిన రీజనల్ పార్టీ నొక్కేస్తే ఇక ఆల్టర్నేటివ్గా మనకు వస్తాం, మనం పెరుగుతాం. ఇలాంటి ఒక దౌర్భాగ్యపు నీచ నికృష్ట దుర్మార్గమైన ఆలోచన తప్పితే ఇంకోటి లేదు. bjpని BRSని ఎంత తొక్కితే మనం అంత బెనిఫిట్ పడతాం, రాజకీయ లబ్ధి, అంతే తప్పితే ఇంకోటి కాదు.
ఓకే. అంటే మొన్నటిదాకా bjp BRS ఒకటే అన్న congress ఇవాళ వేరువేరుగా చూపించడానికే bjp కవితను అరెస్ట్ చేసింది అనుకోవచ్చా? అంటే ఈ ఎలక్షన్లో మేము అంటే BRS bjp ఒకటి కాదు అన్న అభిప్రాయం ప్రజల్లో వచ్చేందుకు అరెస్ట్ అని అనుకోవచ్చా?
ఈ congress వాళ్ళు వాగే వాగుడు సొల్లు వాగుడు వాగుతూ ఉంటారు. అందులో రేవంత్ రెడ్డి లాంటి వాడు ఒక సీఎంకి అర్హత భాష కానీ అర్హత యోగ్యత లేని అల్పులు అధికారంలో ఉంటే ఎలా ఉంటుంది, వాళ్ళ భాష ఎలా ఉంటుంది, వాళ్ళ చర్యలు ఎలా ఉంటాయి అనేది ప్రత్యక్ష నిదర్శనం రేవంత్ రెడ్డి అలా మాట్లాడుతూ ఉంటాడు.
అంటే కేసీఆర్కి తెలిసే ఈ అరెస్ట్ జరిగింది అనుకోవచ్చా?
కేసీఆర్కి తెలిసే ఎందుకు జరుగుతుంది? కేసీఆర్ తెలిస్తే నన్ను అందరూ ముందే ఇంట్లో ఉంటారు కదా. వాళ్ళు వచ్చింది ఫస్ట్ అరెస్ట్ అని కాదు, వాళ్ళు సెర్చ్ వారెంట్ మీద వచ్చారు. మేము వీళ్ళు సుప్రీంకోర్టులో ఇచ్చిన హామీని కూడా ఉల్లంఘిస్తారని మేము ఎవరూ ఊహించలే. సుప్రీంకోర్టులో హామీ ఇచ్చింది ఈడీ, ఇదే ఈడీ హామీ ఇచ్చింది, మేము ఈ కేసు తేలేదాకా ఎలాంటి చర్యలు చేపట్టము అని హామీ ఇచ్చింది. సుప్రీంకోర్టుకు అత్యున్నత న్యాయస్థానానికి ఇచ్చిన హామీని కూడా ఉల్లంఘిస్తారు, ఇంత దాష్టికానికి దిగజారుతారు వీళ్ళు, ఈ రాజకీయ లబ్ధికి ఇంత చేస్తారని అనుకోం కదా, వాళ్ళు ఎంతకైనా దిగజారుతారని ప్రూవ్ చేశారు.
ఓకే. అంటే కోర్టు రిమాండ్ విధించే అవకాశం ఉందా, లేకపోతే జైలుకు పంపే అవకాశం ఉందా? ఎట్లా అండి, ఎట్లా మీరు ఏమనుకుంటారు?
నేను జడ్జి విజ్డమ్ మీద విశ్వాసంతో ఉన్న జడ్జి ఖచ్చితంగా అడుగుతాడు, మీరు ట్రాన్సిట్ వారెంట్ తీసుకున్నారా, ఆర్డర్ తీసుకున్నారా అని అడుగుతారు.
ఓకే.
ఖచ్చితంగా మీరు మరి హామీ ఇచ్చారు కదా, హామీ ఇచ్చి ఇలాంటి చర్య ఎందుకు చేశారు అని అడుగుతారు. వీటికి వాళ్ళు సమాధానం సరిగ్గా చెప్పలేరు, ఖచ్చితంగా చెప్పలేరు. కనుక విజ్డమ్ ఉపయోగించి ఆవిడకి స్టేషన్ బెయిల్ ఇమీడియట్గా కోర్టులోనే బెయిల్ ఇచ్చి ఇమీడియట్గా బెయిల్ ఇచ్చేసేసి she will be available for your interrogation, ఇక్కడే ఉంటారు అవసరమైతే వీళ్ళ ఆర్డర్ అక్యూజ్డ్ని అవైలబుల్ బీ ఇన్ ఢిల్లీ అని చెప్పి కావాలంటే will give an order, she will be available, you can interrogate, she you need not arrest her and put her in jail, she will be available అని చెప్పి ఆ విజ్డమ్ ఉపయోగించి అలాంటి తీర్పు వస్తుందని ఎదురు చూస్తున్నాను.
ఓకే. ఒకవేళ జడ్జి bjpకి కొంచెం సన్నిహితంగా ఉంటే?
జడ్జిలకి నేను రాజకీయాలు ఆపాదించట్లేదు. Judge interpretation of law is the wisdom of judge. నేను రాజకీయాలు వాళ్ళకి అంటగట్టలేదు, కానీ congress వాళ్ళు అంటగడతారు. వాళ్ళకి సరైన తీర్పు వస్తే ఇమీడియట్గా జ్యుడిషియరీ ఓకే, వాళ్ళకి సరైన తీర్పు రాకపోతే జడ్జిలు కుమ్మక్కయ్యారని ఏదో వాగుడు వాగుతారు, వాడు వాగుతారు. అలాంటి సొల్లు వాగుడు మేము వాగాం. ఏమనేది అంటే wisdom of the judge, how he interprets the situation, how he interprets the law, how the argument of our lawyers, దాని మీద ఆధారపడి దాని మీద విశ్వాసంతో ఖచ్చితంగా రెండు వైలేషన్స్ వాళ్ళు చేశారు. ఆ రెండు వైలేషన్స్ మీద ఇప్పుడు ఆవిడ అరెస్ట్ చేసి మీరు ఇంట్రాగేట్ చేయాల్సిన అవసరం ఏముంది? You want question her, okay, she will be available, she will be available. You go to her, go there and whatever enquiry you want, then file a charge sheet, then you will see అని చెప్పొచ్చు కోర్టు. ఇవాళ అరెస్ట్ చేసి మీరు ఇవాళ అందుకని నేను కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చింది.
బెయిల్ వచ్చింది.
సో నా ఉద్దేశం అదే, బెయిల్ ఇచ్చి enquiry at her house, charge sheet file చేసినాక ఆ దోష కాదా తేలుతుంది. నువ్వు ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇంట్రాగేట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అది డెఫినెట్గా I think court will apply its wisdom అని కోరుకుంటున్నాను.
okay, ఇప్పుడు కవిత అరెస్ట్ విషయంలో ఇండియా కూటమి స్పందించే అవకాశం ఉందని మీరు అనుకుంటుర్రా? స్పందించాలని అనుకుంటుర్రా?
వాళ్ళు ఎందుకు స్పందిస్తారు ఖచ్చితంగా. ఇదిగో ఆల్రెడీ congress స్పందించి మొన్నటిదాకా లిక్కర్ గేట్ని తిట్టిన congress ఇవాళ రాజకీయం కోసం స్పందిస్తారు. రాజకీయం కోసం వాళ్ళు మాట్లాడే మాటలు తప్పితే చిత్తశుద్ధి లేదు. ఇండియా కూటమి ఎక్కడుంది? ఇండియా కూటమి పేరుకి అందుకని డాట్లు వాళ్ళే ముందు పెట్టారు, I dot N dot అని. మేము కూటమి కాదు, ఒక జాయింట్ లేదు, మా చుక్కలు ఉన్నాయి మధ్యలో, మాకు బ్రేక్స్ అని. వాళ్ళు ఎక్కడో మొత్తం కమ్యూనిస్టులు అన్ని సీట్లు అనౌన్స్ చేశారు, congress తోటి పొత్తు లేదన్నారు. మమతా బెనర్జీ అనౌన్స్ చేసింది congress లో పొత్తు లేదని. ఎస్పీ ఇంపార్టెంట్ సీట్లు congress కి ఇవ్వకుండా అనౌన్స్ చేసేసింది. పంజాబ్ మెయిన్స్ అనౌన్స్ చేసేది. ఎవరు congress పట్టించుకోవట్లేదు, ఎవరి కాళ్ళు ఎవరికి వారు ఏమైనా తీరే అన్నట్టు ఇండియాలో ప్రతి కూటమి వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వెళ్తున్నారు తప్పితే ఎవ్వరు ఒక కోఆర్డినేషన్లో లేరు. కానీ ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడతారు అంతే.